నేపాల్లో ఏం జరిగింది? నేపాల్ ప్రధాని సైతం రాజీనామా చేసి నేపాల్లో ప్రభుత్వం కూలిపోయే పరిస్థితులు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. ఆగస్ట్ నెలలో ఒక పదకొండేళ్ల బాలికను నేపాల్ ప్రభుత్వంలోని ఒక మంత్రి కారు ఢీకొట్టింది. మంత్రి కారు ఆ ఢీకొట్టిన బాలికను అక్కడే వదిలేసి పారిపోయేందుకు ప్రయత్నించగా స్థానికులు ఆ కారు డ్రైవర్ను పట్టుకొని పోలీసులకు అప్పగించారు. బాలికను ఆసుపత్రికి తరలించగా ప్రాణాలతో బయటపడింది. అయితే పోలీసులు ఆ మంత్రి కారు యొక్క డ్రైవర్ను అదుపులో తీసుకున్న ఇరవై నాలుగు గంటలలోపే విడిచిపెట్టడంతో అక్కడ ప్రజలు ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఈ సంఘటనను నేపాల్ ప్రధాని అదొక చిన్న సంఘటనగా అభివర్ణించడంతో అక్కడి ప్రజలను మరింత రెచ్చగొట్టినట్లయింది. సోషల్ మీడియాలో బాలిక యొక్క ఫోటోలు, యాక్సిడెంట్ వీడియోలు వైరల్ అయ్యింది. అప్పటికే నిరుద్యోగం, అవినీతి వంటి అంశాలతో అక్కడి ప్రజలు ఆగ్రహంతో ఉండడం, సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతుందనే కారణంతో మరియు సోషల్ మీడియా యాప్స్ IT శాఖ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోలేదనే కారణంతో సెప్టెంబర్ నాలుగున సోషల్ మీడియా సైట్లపై నిషేధం విధించారు. ఈ నిర్ణయం యువతలో మరింత ఆగ్రహానికి తెరలేపి ఆపరేషన్ జెడ్ పేరిట నిరసనలు ప్రారంభించారు.